రాష్ట్రంలో కొత్తగా నియామకమైన ఇంజనీర్లు మోక్షగుండం విశ్వేశ్వరయ్యను ఆదర్శంగా తీసుకొని తమ కెరీర్లను నిర్మించుకోవాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. తెలంగాణ పునర్నిర్మాణంలో ఇంజనీర్ల పాత్ర ఎంతో కీలకమని తెలిపారు. గురువారం హైటెక్స్ ప్రాంగణంలోని నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో టీజీపీఎస్సీ ద్వారా ఎంపికైన 156 మంది ఆర్అండ్బి శాఖ ఇంజనీర్లకు శాఖాపరమైన అవగాహన కల్పించేందుకు నిర్వహిస్తున్న 5 రోజుల ఓరియంటేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరై ప్రారంభించి నూతన ఇంజనీర్లకు మార్గనిర్దేశనం చేశారు. గత 10 ఏండ్లలో రాష్ట్రం అనేక ఇబ్బందులు పడ్డట్టే ఆర్అండ్బి శాఖ సైతం నియామకాలు జరగక, ఇంజనీర్లు లేక, పనులను పర్యవేక్షించే పరిస్థితి లేక దైన్యంగా కాలం వెల్లదీసిందని ఆవేదన వ్యక్తం చేశారు. 10 మండలాలకు ఒక్క ఇంజనీర్ అందుబాటులో లేని దుర్భర పరిస్థితులను ఆర్అండ్బి శాఖ చూసిందని అన్నారు. అందుకే టీజీపీఎస్సీ ద్వారా నియామకమైన 1540 అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లలో ఆర్అండ్బి శాఖ కేటాయించిన 156 మంది ఏఈలను ఫీల్డ్లోకి పంపించేందుకే ఓరియంటేషన్ తరగతులను నిర్వహిస్తున్నామని తెలిపారు. 10 ఏండ్లు విధ్వంసమైన తెలంగాణ పునర్నిర్మాణంలో ఇంజనీర్ల పాత్ర ఎంతో కీలకమని, కొందరు పాలకులు, అతి కొద్ది మంది ఇంజనీర్ల స్వార్థం యావత్ ఇంజనీర్లందరికీ కాళేశ్వరం ద్వారా మాయన మచ్చగా మారింది. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం మీ కొత్త ఇంజనీర్ల పట్ల అత్యంత ఆశాభావంతో ఉందని, మీరంతా అప్పగించిన పనిని నిబద్ధతతో చేస్తే రాష్ట్రం ప్రగతి బాటన సాగుతుందని అన్నారు. రాష్ట్ర ప్రజలకు మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందుబాటులోకి వస్తుందని, ప్రస్తుతం ఆర్అండ్బి శాఖ రాష్ట్ర ప్రగతిలో కీలకమైన సూపర్ గేమ్ చేంజర్ లాంటి త్రిబులార్తో పాటు టిమ్స్ హాస్పిటల్ భవనాలు, జిల్లాలలో పరిపాలనాపరమైన భవనాల నిర్మాణాలు జరుగుతున్నాయని తెలిపారు.